హలో అండి అందరికీ. ఈరోజు వీడియోలో స్కీమ్ కట్టి నేను తీసుకున్న గోల్డ్ ఐటమ్ని అయితే చూపిస్తున్నానండి. దాంతోపాటు బిల్ని కూడా చూపిస్తాను, ఎంత వెయిట్ పడిందో, నాకు స్కీమ్ కట్టడం వల్ల ఎంత లాస్ అయ్యానో చూపిస్తాను. నేను లాస్ అయ్యాను లేదంటే నాకు ఎంత ప్రాఫిట్ వచ్చిందో కూడా వీడియోలో చూద్దాం. హలో అండి అందరికీ. ఎవరైనా మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నేను సిఎంఆర్లో అయితే స్కీమ్ వేశానండి, మంత్లీ స్కీము. ఇది అప్పుడు 10 మంత్స్ ఉండేది నేను వేసినప్పుడు, ఇప్పుడు 11 మంత్స్ స్కీమ్గా అయితే చేంజ్ అయింది. లాస్ట్ ఇయర్ వరకు కూడా మొత్తం వేస్టేజ్ అయితే తీసేసేవాళ్ళండి. ఇప్పుడైతే అప్ టు 18% వరకు అని పెట్టారు. చాలా చేంజెస్ అయితే వచ్చేసాయండి. ఇప్పుడు 18% వరకు అంటే మనం ఐటెం తీసుకునేటప్పుడు 18% కన్నా ఎక్కువ వేస్టేజ్ ఉందనుకోండి, రిమైనింగ్ వేస్టేజ్కి మనం మనీ పే చేయాలి. ఎవరైనా గోల్డ్ కొందాం అనుకున్నప్పుడు డైరెక్ట్గా వెళ్ళి గోల్డ్ తీసుకోవడం వల్ల మనకి వేస్టేజ్ అనేది ఎక్కువ పడుతుంది కదండి. అంటే మనకి ఎంత ఎంత గోల్డ్ తీసుకున్నామో అంత అమౌంట్కి వేస్టేజ్ అయితే పడుతుంది. ఇప్పుడు ఉన్న రేట్ల ప్రకారం గోల్డ్ రేట్ అయితే చాలా ఎక్కువ ఉంది కదండి. కనీసం వేస్టేజ్ అయినా తగ్గించుకోవాలనుకుంటే కనుక స్కీమ్ కట్టుకోవచ్చండి. లేదంటే స్కీమ్ కట్టడం వల్ల మన మంత్లీ వేరియేషన్స్ ఉంటాయి కాబట్టి ఒకటేసారి మనం మనీ తీసుకెళ్ళి ఫిక్స్డ్ డిపాజిట్ అని ఉంటుందండి, క్యాష్ డిపాజిట్ కానీ లేదంటే పాత గోల్డ్ మనం డిపాజిట్ చేసామనుకోండి, 11 మంత్స్ తర్వాత మనకి వితౌట్ వేస్టేజ్తో తీసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల కొంత ఖర్చు అయితే తగ్గించుకోవచ్చు అదండి. ఇది నా పర్సనల్ ఒపీనియన్, ఎవరిష్టం వాళ్ళది. అంటే ఇప్పటికిప్పుడు ఐటెం తీసుకొచ్చి ఇన్నాళ్ళ నుంచి లేనిది ఇప్పటికిప్పుడు తెచ్చుకొని పెట్టుకోవాలా, ఇంకా 11 మంత్స్ అయినా వెయిట్ చేయొచ్చు కదా, ఈ ఖర్చు నుంచి తప్పించుకోవచ్చు అనుకునే వాళ్ళకైతే ఇదే యూజ్ అవుతుందండి. నేనైతే అలానే ఆలోచిస్తాను. ఇదేనండి స్కీమ్లో నేను తీసుకున్న ఐటమ్ అయితే chandbali ఇయర్ రింగ్స్. చాలా హెవీగా బ్రాడ్గా ఉంటాయి. స్కీమ్స్ ఉన్నాయని తెలిసినా కానీ నేను ఎప్పుడూ స్కీమ్స్ అయితే వేయలేదండి. మనీ సేవ్ చేసుకుని నేను ఊరు వెళ్ళి మా ఊర్లో తెలిసిన అంకుల్ వాళ్ళ దగ్గరే చేయించుకుంటూ ఉండేదాన్ని. ఇక్కడ షోరూమ్స్లో ఎప్పుడూ స్కీమ్స్ అయితే వేయలేదు. వీటి గురించి తెలిసినా కానీ పెద్ద నేను ఇంట్రెస్ట్ చూపించలేదు. కానీ ఈ స్కీమ్ వేసిన తర్వాత నాకు అనిపించింది, చెవి కూడా చాలా స్ట్రాంగ్ ఉన్నాయండి. మనం చేయించుకున్న వాటిలాగానే గట్టిగానే ఉన్నాయి, రెడీమేడ్ వాటిలానే లేవు అసలు. వీటికన్నా ముందు నేను బుట్టలు తీసుకున్నానండి. వాటిని చూసి ఇంకా అవి కొన్న తర్వాత నాకు వేస్టేజ్ స్టోన్ కాస్ట్ ఎక్కువ పడిందండి. నేను ఐటెం తెచ్చుకున్నానన్న హ్యాపీనెస్ కూడా లేదనమాట. వేస్టేజ్కి ఇంత మనీ పోయిందని ఒక రోజంతా నేను చాలా ఫీల్ అయ్యాను. స్కీమ్ వేస్తే మీకు ఈ అమౌంట్ తగ్గేది కదా మేడం అని షాపు వాళ్ళు చెప్పిన తర్వాత నేను రియలైజ్ అయ్యి తర్వాత స్కీమ్ వేసి ఈ chandbali ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే యూట్యూబ్లో స్కీమ్ వేసి తీసుకోవడం వల్ల బెనిఫిట్స్ వీటన్నిటి గురించి అందరూ వివరంగా చెప్తున్నారండి. అప్పుడు చెప్పే వాళ్ళైతే లేరు. ఇప్పుడు తెలిసినా కానీ ఏం చేయలేమండి, ఎందుకంటే రేట్ అంత పెరిగిపోయింది. మన ఎంత అమౌంట్ కట్టినా కానీ క్వాంటిటీ అయితే తగ్గిపోతుంది కదా. గోల్డ్ కట్టేదేమో కొండంతా, వచ్చేది గోరంతలాగా ఉంది.
ఇంకా ఇప్పటికైనా ఏమీ కొనలేదు అనుకునే వాళ్ళైతే స్కీమ్స్ వేసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా అంతకుమించి ఆప్షన్ అయితే లేదు. ఎంతో కొంత చిన్న ఐటమ్స్ ఇప్పుడు లైట్ వెయిట్లోనే హెవీ లుక్లో వస్తున్నాయి కదండి, అలా తీసుకోవడానికైనా ట్రై చేయొచ్చు. ఇంకా ఇయర్ రింగ్స్ విషయానికి వస్తే నేను 10 మంత్స్ స్కీమ్ అని చెప్పాను కదండి. 10 మంత్స్ కంప్లీట్ అయిన తర్వాత ఫస్ట్ నుంచి ఇయర్ రింగ్స్ అంటే chandbali ఇయర్ రింగ్స్ తీసుకుందామని ఫిక్స్ అయ్యానండి. ఏదైనా మనం స్కీమ్ వేసి దానికి తగ్గట్టు మనీ వేసుకుంటాం కదండి. మనకు ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది కదా, ఇన్ని గ్రామ్స్ వస్తుంది ఇందులో ఈ ఐటెం తీసుకోవాలని ముందే ఫిక్స్ అయ్యి మనం స్కీమ్ స్టార్ట్ చేసుకోవడం బెటరు. నేను ఇంకా అలాగే స్కీమ్ స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఆల్రెడీ బుట్టలో తీసుకున్నాను కాబట్టి chandbali ఇయర్ రింగ్స్ తీసుకుందాము, పిల్లలిద్దరికి సరిపోతాయి. హెవీ అంటే కొంచెం హెవీ వెయిట్లోనే ఎక్కువ పెడుతున్నారు కదండి పెద్ద పెద్దగా, అందుకని నేను ప్లాన్ చేసుకున్నాను. chandbali ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. ఇక్కడ చూసారు కదా హాల్ మార్క్ అవి చూపిస్తున్నాను. ఇవి కొన్న వెంటనే బ్యాంక్లోకి అయితే వెళ్ళిపోయాయండి, చెప్పాను కదా. ఇవైతే మా దగ్గర లేవు, చూడండి కొత్తగా ఉన్నాయి. హాల్ మార్కు అన్నీ ఉన్నాయి. స్టోన్స్ లేకుండా తీసుకుందామని అయితే వెళ్ళామండి, కానీ ప్లెయిన్లో అస్సలు లేవండి. అంటే నాకు ఎంత వెయిట్ వస్తుందో నేను అంత వెయిట్లోనే ఇయర్ రింగ్స్ తీసుకుందాం అనుకున్నాను, కానీ ప్లెయిన్లో కావాలంటే 6 గ్రామ్స్లో ఇంకా అంతకన్నా 7 గ్రామ్స్ అలా ఉన్నాయండి ప్లెయిన్లో. కానీ అంత చిన్నవి తీసుకుని మళ్ళీ నేను పెద్ద ఇయర్ రింగ్స్ కొనాలంటే మళ్ళీ ఇంకా నా వల్ల కాదు, ఇప్పుడు ఉన్న గ్రామ్స్లోనే తీసుకుందాం అని చెప్పి ఇంకా స్టోన్స్ ఐటమ్స్లోనే చూశానండి. కానీ వాటిలో కొంచెం తక్కువగా ఉంది నాకు ఇవే, కానీ లైట్ వెయిట్లో హెవీ లుక్ లాగా అనిపించింది. అంటే 12 గ్రామ్స్ అలా ఉన్న ఇయర్ రింగ్స్ కూడా వీటికన్నా చిన్నగా ఉన్నాయండి. కొంచెం ఇవి తక్కువ గ్రామ్స్ అయినా కానీ అంటే కొంచెం హెవీగా కనిపిస్తున్నాయి, ప్లస్ స్టోన్స్ కూడా తక్కువ ఉన్నాయండి. అందుకని చెప్పి ఇంకా ఇవి తీసుకున్నాను నేను. మనకి ఇక్కడ కెంపులు పచ్చల్లాగా కనిపిస్తున్నాయి కదండి, వాటిని సీజెడ్స్ అంటారు. ఇవి రియల్ రూబీస్ ఎమరాల్డ్స్ కాదు. ఇవి రియల్ రూబీస్ ఎమరాల్డ్స్ అయితే ఇంకొంచెం నాకు కాస్ట్ ఎక్కువ పడేవండి, క్యారెట్స్ని బట్టి ఉంటాయి కదా. ఇవైతే సీజెడ్స్ అనే చెప్పారు వాళ్ళు, ఇంకా అందుకని ఇవే తీసుకున్నానండి. ఇయర్ రింగ్స్ ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. ఇంకా నేను అప్పుడు కాబట్టి తీసుకోగలిగానండి స్కీమ్ వేసి, ఇప్పుడైతే అస్సలు మా వల్ల కాదనమాట. ఇంకా ఇయర్ రింగ్స్లో పైన స్టడ్ చూసారు కదండి, ఓవెల్ షేప్లో ఉంది. రౌండ్ షేప్లో ఉంటే బాగుండేది అనిపించింది. కింద హ్యాంగింగ్స్ కూడా 3 గోల్డ్ అవి పూసలాగా ఉన్నాయి కదండి, అవి పర్ల్స్ కాదు గోల్డ్ బాల్స్ అనమాట. అలాంటివి 3నే ఉన్నాయి. ఇంకా 2 మిడిల్లో కూడా ఉంటే బాగుండు అనిపించిందండి, కొంచెం నిండుగా ఉండేది 5 5 ఉంటే. ఇది ఒకటేనండి కొంచెం డిసప్పాయింట్ అయ్యాను, కానీ ఓవరాల్గా ఇయర్ రింగ్స్ అయితే బాగున్నాయి. స్క్రీన్ షాట్స్ తీసుకోమని అయితే చెప్పనండి, నా అంత గొప్ప మోడల్స్ అని కూడా నేను అనుకోవడం లేదు. కానీ మనం షాప్కి వెళ్తే బొచ్చెడు మోడల్స్ ఉంటాయండి, ఒకదానికి మించి ఒకటి, దేని అందం దానిదే అనమాట. ఏది తీసుకోవాలో కూడా అర్థం కాదండి, అక్కడికి వెళ్ళిన తర్వాత ఫుల్ కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాము.
First impression is the best impression అంటారు కదండి. వెళ్ళగానే ఇవే చూశాను, ఇంకా ఇవే తీసుకున్నానండి. ఎన్ని చూసినా కానీ ఇంకా వాటన్నింటికన్నా నాకు ఇవే బెటర్ అనిపించాయి. ఇంకా ఇదే ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను. ఇయర్ రింగ్స్ సెలక్షన్కి అయితే నాకు ఎంతో టైం పట్టలేదండి. ఒక హాఫ్ అన్ అవర్లోనే నేను సెలెక్ట్ చేసేసుకున్నాను. కానీ బిల్లింగ్ అవడానికి కొంచెం టైం పట్టింది, ఎందుకంటే స్కీమ్లో తీసుకుంటున్నాం కాబట్టి కొంచెం ప్రాసెస్ ఉంటుంది కదా. వీటిని బాక్స్లో పెట్టి చూపిస్తున్నాను చూడండి. తర్వాత బిల్లు కూడా చూపిస్తానండి. నేను ఎంత కట్టాను అంటే నేను మంత్లీ 5,000 పే చేశానండి. 10 మంత్స్ స్కీమ్ అనమాట. సో నాకు 50,000కి ఆ రోజు గోల్డ్ ప్రైస్ ఎంత ఉంది, ఇది ఎంత వెయిట్ ఉంది, అలాగే స్టోన్ వెయిట్, స్టోన్ కాస్ట్ అన్నీ డీటెయిల్డ్గా అయితే ఇప్పుడు బిల్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది చూసారు కదా, నేను అక్టోబర్ 22లో తీసుకున్నానండి. ఇది కరోనా తర్వాత గోల్డ్ ప్రైస్ అప్పటికే చాలా పెరిగిందండి. 3,000 బిలో ఉండేది 4,000 అబవ్ అయిందండి. అప్పటికే మనం చాలా పెరిగింది అనుకున్నాం కదా. సో అందుకని నేను అప్పుడు స్కీమ్ వేసి తీసుకున్నాను అనమాట. నేను తీసుకున్న రోజు కాస్ట్ 4,620 రూపాయలు. ఇక్కడ చూసారు కదండి, 2.25 స్టోన్ కాస్ట్ 750 రూపీస్ వేశారు కదండి పక్కన. కానీ ఈ సిఎంఆర్లో స్టోన్ కాస్ట్ డీటెయిల్డ్గా వేరండి, నేను అదే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటానన్నమాట. ఇది 750 రూపీస్ అనుకున్నాను నేను. తర్వాత చూడండి, 10.948 gross weight, 10.498 net weight అనమాట. నార్మల్గా వెళ్ళి తీసుకుంటే మనం 13,517 రూపాయలు వేస్టేజ్ పడుతుంది. టోటల్ వచ్చేసి 62,018 రూపాయలు అవుతుంది. ఇంకా ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి ఇది 60,000 చేంజ్ వరకు అయితే పడుతుందండి. మళ్ళీ తర్వాత GST add అవుతుంది. ఇది నార్మల్గా తీసుకుంటే కనుక. కానీ ఇది స్కీమ్లో తీసుకోవడం వల్ల మనకి స్టోన్ కాస్ట్, GST అన్నీ కలుపుకొని 51,000 అయితే పడిందండి. కానీ నేను పే చేసింది ఇక్కడ 50,000. కానీ నేను డబ్బులు కట్టకుండానే ఐటమ్ అయితే తీసుకున్నానండి 51,000కి. ఎందుకంటే నాకు గిఫ్ట్ వోచర్ ఉందన్నమాట. క్యాష్ గిఫ్ట్ వోచర్ 2% అండి. 50,000కి నాకు 1,000 రూపీస్ వోచర్ వచ్చిందండి. అందుకని అక్కడికి టాలీ అయిపోయిందనమాట. నేను ఒక్క రూపాయి కూడా కట్టకుండా ఐటమ్ అయితే తెచ్చుకున్నాను. ఇక్కడ చూసారు కదండి, నేను మంత్లీ 5,000 కట్టాను కదా, 10 మంత్స్ 50,000 అనమాట. Gross weight, net weight, gold weight అనమాట. 10.498 నెట్ వెయిట్ అండి. ఆ రోజు రేటు 4,620 రూపాయలు. టోటల్ 48,500 అండి. స్టోన్ కాస్ట్ 750 వేశారు కదండి. కానీ 750 వేస్తుంటే నాకు బిల్లు రావట్లేదండి. అంటే 250 ఎక్స్ట్రా వేస్తే నాకు 1,000 రూపీస్, అప్పుడు 49,500 అనమాట.
జిఎస్టీ వాళ్ళు 15 15 వేసారండి, కానీ ఇంకొంచెం తక్కువే వస్తుంది నాకైతే. టోటల్ 51,000 వేసారు వాళ్ళు రౌండ్ ఫిగర్ అయితే. అప్పుడు ఇంత డీటెయిలింగ్గా నేను క్యాలిక్యులేషన్ అయితే చేసుకోలేదండి. నాకు 250 రూపీస్ లాస్ అయినట్లు అనిపించింది ఇక్కడైతే. తర్వాత గిఫ్ట్ వోచర్ 1000 రూపీస్ ఉంది. జిఎస్టీ కూడా నేను కట్టిన స్కీమ్ అమౌంట్లోనే కట్ చేసుకున్నారండి. జిఎస్టీ డబ్బులు, గిఫ్ట్ వోచరు, ఇంకా నాకు 250 రూపీస్ యాడ్ చేసుకుంటే హాఫ్ గ్రామ్ పైనే నాకు గోల్డ్ ఐటమ్ అయితే వచ్చేదండి. వితౌట్ వేస్టేజ్తో నాకు అక్కడ లాస్ అయ్యానైతే అనిపించింది. జిఎస్టీ బై హ్యాండ్ కట్టుకున్నా కానీ నాకు వేస్టేజ్ లేకుండా హాఫ్ గ్రామ్ అయితే ఇంకా ఎక్స్ట్రా వచ్చేది కదండి. అది కాకుండా నేను స్కీమ్లో తీసుకోవడం వల్ల 10,000 ప్రాఫిట్ కూడా వచ్చింది. సో అక్కడ సాటిస్ఫైడ్. అప్పుడైతే చేతి నుంచి ఒక్క రూపాయి కూడా పడట్లేదని అయితే ఆలోచించానండి. తర్వాత ఇక ఒక హాఫ్ గ్రామ్లో మనం కాసైనా తీసుకోవచ్చు కదండి, ఇంకా అదా ఆలోచించాను. ఇప్పుడు పెరిగిపోయిన రేటుకి అయితే చాలా వేరియేషన్ వస్తుంది కాబట్టి స్కీమ్లో వేసి తీసుకోవడమే బెటర్ అండి. అప్పుడు జిఎస్టీ మన చేతి నుంచి కట్టినా కానీ ఎంత గోల్డ్ అయితే మనకి అక్యుములేట్ అవుతుందో అంతకి మనం గోల్డ్ తీసుకుంటే చాలా ప్రాఫిటే అనిపిస్తుంది. ఇంతేనండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.